హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మేడిపూర్ వెంకటయ్యను. దయచేసి మా యొక్క మేడిపూర్ వెంకటయ్య భజనలు తత్వాలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి. అలాగే లైక్ మరియు కామెంట్ చేస్తే మా ఛానల్కు సపోర్టుగా ఉంటుంది. ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఇప్పుడు నేను పాడబోయే పాట బీబీపేట హనుమద్దాసుల వారు రచించిన పదవే శ్రీ గురూపాద పద్మా సన్నిధికి అనే పాటను పాడుచున్నాను. ఆలకించండి. పదవే శ్రీ గురూపాద పదవే శ్రీ గురూపాద పద్మా సన్నిధికే పదవే శ్రీ గురూపాద పద్మా సన్నిధికే పదవే శ్రీ గురూపాద మదమత్సరములింకా మన వెన్నటేకే పదవే శ్రీ గురూపాద. ఆయుష్యమెన్నాండ్లో ఆయుష్యమెన్నాండ్లో అదిగానలేవో ఆయుష్యమెన్నాండ్లో అదిగానలేవో ఆయుష్యమెన్నాండ్లో మాయా సంసారంబు మరగియున్నావో పదవే శ్రీ గురుపాద పద్మా సన్నిధికే పదవే శ్రీ గురుపాద. ఎట్టి మానవ జన్మ ఎట్టి మానవ జన్మ మిక చాలు వినుమా ఇట్టి మానవ జన్మ మిక చాలు వినుమా ఎట్టి మానవ జన్మ ముట్టు రక్తములో మునిగితే సుఖమా పదవే శ్రీ గురుపాద పద్మ సన్నిధికే పదవే శ్రీ గురుపాద. శివ పంచాక్షరే నీకు శివ పంచాక్షరే నీకు సిద్ధించు వినుమా శివ పంచాక్షరే నీకు సిద్ధించు వినుమా శివ పంచాక్షరే నీకు భవపాశములను నివారించు కొనుమా పదవే శ్రీ గురుపాద పద్మా సన్నిధికే పదవే శ్రీ గురుపాద.
వాసిగా తడవింక వాసిగా తడవింక చేసేదవేళ, వాసిగా తడవింక చేసేదవేళ, వాసిగా తడవింక లేశ మాత్రము భక్తి లేకుంటే మేలా. పదవే శ్రీ గురూపాద పద్మా సన్నిధికే, పదవే శ్రీ గురూపాద. హనుమదాసు ఆ సుందర బిబిపేట సుందర బిబిపేట మందిరుడైనా, సుందర బిబిపేట మందిరుడైనా, సుందర బిబిపేట ఇందు మౌలి చింత విడకెన్నాడైనా. పదవే శ్రీ గురూపాద పద్మ సన్నిధికే, పదవే శ్రీ గురూపాద. హనుమదాసునే మాట హనుమదాసునే మాట లాలించి వినుమా, హనుమదాసునే మాట లాలించి వినుమా, హనుమదాసునే మాట వినకుంటే సద్గతి గణనే కుధరమా. పదవే శ్రీ గురూపాద పద్మా సన్నిధికే, పదవే శ్రీ గురూపాద పద్మా సన్నిధికే, పదవే శ్రీ గురూపాద. జై శ్రీరామ్. ఈ పాట మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు కామెంట్ చేయండి. ధన్యవాదములు.